రక్తదానం ప్రాణాలను నిలబెడుతుంది. ఇది గుర్తించిన నిర్మల్ జిల్లా భైంసా పట్టణ యువత స్వచ్ఛంద రక్తదానానికి ముందుకు వస్తోంది. పట్టణంలో వాట్సాప్ నాలుగు గ్రూపులు ఏర్పాటు చేసి వేర్వేరుగా రక్తదానం చేస్తున్నాయి. బ్లడ్ డోనర్స్ గ్రూప్, అయోధ్య సేవా సమితి, ఐక్యత సేవా సమితి, హమారా సహారా వెల్ఫేర్ సొసైటీ ఇలా నాలుగు గ్రూపులు రక్తం కావాలని అడిగిన వెంటనే స్వచ్ఛందంగా దానం చేస్తున్నాయి. నాలుగు గ్రూపుల్లో పదిహేను వందల మందికి పైగా సభ్యులు ఉన్నారు. కొందరికి వాట్సాప్ గ్రూప్ అడ్మిన్లకు ప్రముఖులు సన్మానాలు చేశారు. చుట్టుపక్కల ఏ ప్రమాదం జరిగినా శస్త్రచికిత్సల్లో రక్తం అవసరమైన క్షణాల్లోనే సమాచారం అందుకొని రక్తం అందించేందుకు ముందుకు వస్తున్నారు. ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా ఇప్పటికే వేలాది మంది ప్రాణాలను నిలబెట్టిన దాతల అభిప్రాయం వారి మాటల్లో విందాం.
నా పేరు సురేష్. నేను భైంసా గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ అవుట్సోర్సింగ్ సిబ్బంది. నేను బ్లడ్ డోనర్స్ గ్రూప్ వన్ మరియు బ్లడ్ డోనర్స్ గ్రూప్ టూ రెండు పెట్టడం జరిగింది. ఆ గ్రూప్ ద్వారా ఇప్పటి వరకు రెండు వేల నుంచి మూడు వేల మంది ప్రాణాలు కాపాడడం జరిగింది. అందులో యాక్సిడెంట్ కేసులు కానీ, డెలివరీ కేసెస్ కానీ, ఇంకా వే వేరే ఇతర కేసులు ఏవైనా కానీ గ్రూప్లో పోస్ట్ చేసిన వెంటనే గ్రూప్ మెంబర్స్ స్పందిస్తారు. స్పందించి ఒక్కొక్క గ్రూప్ మెంబర్స్ కానీ ఇప్పటి వరకు టెన్ టైమ్స్ కానీ thirty times Ajay sir thirty thirty two times ఇచ్చిన బ్లడ్ ఇవ్వడం జరిగింది. అంటే గ్రూప్లో పోస్ట్ చేసిన వెంటనే ఐదు నిమిషాల్లోనే స్పందిస్తారు. స్పందించి బ్లడ్ ఇవ్వడం జరిగింది. నాకు ఒకటి కోరిక ఏంటంటే ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క రక్తదాతను ప్రతి ఒక్క ఇంటిలో రక్తదాత తయారు చేయడమనే నా ఉద్దేశం. ప్రతి ఇంటిలో రక్తదాత తయారు నా ఉద్దేశం. అందుకోసమే గ్రూప్ పెట్టడం జరిగింది. ఇప్పటివరకు గ్రూప్ పెట్టి ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయింది. నేను ఇందులో గ్రూపు బ్లడ్ డోనర్ గ్రూప్ ద్వారానే నాకు ఎన్నో సత్కారాలు అందినాయి. అందులో గవర్నర్ తమిళసైతో కానీ, మినిస్టర్తో కానీ, ఎమ్మెల్యే గారితో కానీ, లయన్స్ క్లబ్ ద్వారా కానీ, మొన్న రీసెంట్గా స్థానిక ఎమ్మెల్యే రామప్రసాద్ కూడా చిన్న సన్మానం చేయడం జరిగింది.
మాధవ సేవ అని మనందరికీ కూడా తెలుసు. ఈరోజు భైంసాల యువత ఆ యొక్క మానవత్వాన్ని చాటుకుంటున్నటువంటి ప్రతి ఒక్క యువకుడికి కూడా పాదాభివందనాలు. ఈరోజు గత మూడు నాలుగు సంవత్సరాల కింద అయోధ్య భారతి అనే సేవా సంస్థతో అనేక కార్యక్రమాలు మేము చేయడం జరిగింది. ఎవరికి రక్తం అవసరం ఉన్నా కానీ, ఎవరైనా తెలియని గుర్తు తెలియని వ్యక్తులు, వెంట్రుకలు పెరిగిన వ్యక్తులు రోడ్డు పక్కన ఉన్నా కానీ వాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళకు పరిశుభ్రంగా చేసి వాళ్ళకి రక్తదానం ఎవరికి అవసరం ఉన్నా చేసే దిశగా మేము స్టార్ట్ చేసినాము. అలాగే అనేక మా అయోధ్య భారతి లాంటి ఐక్యత సమితి కావచ్చు, బ్లడ్ డోనర్స్ గ్రూప్ కావచ్చు, అమర్ సార్ యూత్ బ్లడ్ డోనర్స్ కావచ్చు, అనేక బ్లడ్ యువత ముందుకొచ్చి ఈరోజు రక్తం అందిస్తున్నట్టే చాలా గొప్ప కారణము. కాబట్టి ఇలానే యువకులంతా కూడా ఇంకా ముందుకు వచ్చి ఈరోజు భారతదేశం అంటే ఒక విశ్వగురుగా నిలిచిన దేశాన్ని మనమంతా కూడా ఇంకా సర్వీస్ తోటి ఇంకా ముందుకు వస్తామని చెప్పేసి ఆశిస్తున్నాను. ఈరోజు బ్లడ్ డోనర్స్ డే కాబట్టి మనం ఇలాగే బ్లడ్ రక్తాన్ని ఇస్తూ పది మందికి రక్తాన్ని ఇప్పిస్తూ మనం ఇంకా ముందుకెళ్ళి ప్రతి ఒక్క ప్రాణాన్ని కాపాడతామని చెప్పేసి యువత అందరికి కూడా చేతులు జో జోడించి చో కోరుతా ఉన్నాను. అలాగే యువత అంతా కూడా ప్రజలంతా కూడా గ్రహించాలి, రక్తదానం చాలా గొప్పది. ఒక ప్రాణాన్ని నిలబెట్టాలంటే మనం రక్తం ఇవ్వాలి, అప్పుడే మనకు కూడా హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి అందరూ కూడా ఇస్తారని ఆశిస్తున్నాను. భారత్ మాతాకి జై.